ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం Simha rasi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం మే 21వ తేదీ బుధవారం యొక్క Dina phalaalu ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఏ విధంగా ఉంటాయి. అదృష్టం అంటే మీదే అని చెప్పుకోవాలి. అయితే ఎటువంటి అదృష్టకరమైన ఫలితాలను ఈరోజు Dina phalaalu ప్రకారం Simha rasi వ్యక్తులు పొందుకుంటారు, అలాగే వీరి యొక్క జీవితంలో ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాల గురించి వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Simha rasi అనేది రాశి చక్రంలో 5వ రాశి. మఖ 1, 2, 3, 4 పాదాలు, పుబ్బ 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులు Simha rasi గా పరిగణించబడతారు. ఈ రాశ్యాధిపతి సూర్యుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకు Simha rasi వ్యక్తులు చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుంచుకుంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైన పాత స్నేహాలను, బంధుత్వాలను వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. ముఖ్యంగా 2025వ సంవత్సరం మే 21వ తేదీ బుధవారం యొక్క Dina phalaalu చూస్తే చాలా అదృష్టకరమైన ఫలితాలను వీరు పొందుకోబోతున్నారు. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి అవకాశాలు మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతున్నాయి. కెరియర్కి సంబంధించిన అవకాశాల కోసం చాలా కాలంగా మీరు ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఈరోజు దానికి సంబంధించినటువంటి రిజల్ట్ని మీరు పొందుకోబోతున్నారు. అవి కూడా అనుకూలమైన ఫలితాలు. అంటే కెరియర్ పరంగా అవకాశాలు దొరకటం, మంచి ఉద్యోగ అవకాశాలు లేదా మంచి సంస్థల్లో ఉన్నత చదువుల కోసం ప్రవేశం దొరకటం, అలాగే మీరు ఏదైనా పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్నట్లయితే ఫలితాలు మీకు అనుకూలంగా రావటం, అలాగే అకాడమిక్ పరీక్షలు రాసి ఉత్తీర్ణత కోసం ఎదురు చూస్తున్న వారు చక్కటి ఉత్తీర్ణతను పొందుకోవటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలో అదృష్టకరమైనటువంటి శుభవార్తలను ఈ రోజు Dina phalaalu ప్రకారం Simha rasi కి చెందిన వ్యక్తులు వినబోతున్నారనే చెప్పుకోవాలి. కెరియర్కి సంబంధించిన అవకాశాలు మాత్రమే కాదు, మీరు ఏ ఆదాయ మార్గాల ద్వారా అయితే డబ్బు సంపాదిస్తున్నారో, కుల వృత్తులు చేసుకుంటున్నారా, వ్యాపారాలు చేస్తున్నారా, ఏవైనా ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ప్రైవేటు ఉద్యోగాలు చేస్తూ డబ్బు సంపాదిస్తున్నారా, వాటికి సంబంధించినటువంటి అదృష్టకరమైనటువంటి ఫలితాలను కూడా ఈరోజు మీరు రిసీవ్ చేసుకుంటారు. ఖచ్చితంగా శుభవార్తలను వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆర్థిక పురోగతి లభించటం, మంచి మంచి అవకాశాలు మీ ముందుకు రావటం, ఈ విధంగా మీరు అనుకున్న లక్ష్యాలను రీచ్ అయ్యే అవకాశాలు ఈ యొక్క Simha rasi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. వ్యాపార పెట్టుబడులకు ఈరోజు అనుకూలమైన సమయం. మీరు డబ్బు పొందుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. డబ్బు కోసం చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్న వారికి డబ్బు అందే పరిస్థితులు ఉన్నాయి. లోన్ల కోసం ప్రయత్నాలు చేస్తున్న వారికి లోన్లు శాంక్షన్ అవుతాయి. అలాగే ఎవరైతే వ్యాపారాలు మొదలు పెట్టడానికి భాగస్వాముల కోసం ఎదురు చూస్తున్నారో చక్కటి భాగస్వాములు కూడా మీకు లభిస్తారు. అలాగే కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు మీకు లభిస్తుంది. ఈ విధంగా మీ యొక్క వృత్తి జీవితంలో కెరియర్కి సంబంధించిన అంశాల్లో సానుకూల ఫలితాలను చూస్తారు. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి కూడా కాస్త ఉపశమనం లభిస్తుంది. అప్పుల ఊబిలో చిక్కుకొని వాటి నుండి ఏ విధంగా బయటపడాలో తెలియక మీరు సతమతమవుతున్నట్లయితే అప్పుల ఊబి నుండి బయటపడే మార్గాలను కూడా మీరు అన్వేషించగలుగుతారు. డబ్బు సమకూర్చుకోగలుగుతారు. అప్పులను కూడా క్లియర్ చేసుకోగలుగుతారు. ఈ విధంగా ఆర్థికపరమైన అంశాలు, కెరియర్కి సంబంధించిన అంశాలు, వృత్తి జీవితానికి సంబంధించిన అంశాల్లో సానుకూల ఫలితాలను మీరు పొందుకోబోతున్నారు. మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉన్నప్పటికీ చాలా వరకు మాత్రం ఈరోజు అనుకూలమైన ఫలితాలను, అద్భుతమైన శుభవార్తలను ఈ యొక్క Simha rasi వ్యక్తులు రిసీవ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి. అయితే ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి శివరాత్రి తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.